వాతావరణ శాఖ భారీ వర్షాలు అని హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో అల్లూరి జిల్లాలో సిచ్యువేషన్ ఏముందో అప్డేట్ మనకు అందుతోంది. అల్లూరి జిల్లా చింతపల్లి ఏజెన్సీలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. వాగులు ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయి, గెడ్డలు పొంగి పొర్లుతున్నాయి. అమ్మవారి దారకొండ పంచాయతీకి చెందిన సుమారు 10 గ్రామాలకి రాకపోకలు నిలిచిపోయాయి. వాగులు ప్రమాదకరంగా ప్రవహిస్తున్న నిత్యావసరాల కోసం గిరిజనులు వాగుల నుండే ప్రయాణం సాగించాల్సిన సిచ్యువేషన్. ఆ దృశ్యాలే మరి చూస్తున్నారు. చింతపల్లి అల్లూరి జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి, వాగు దాటుతూ నిత్యావసరాల కోసం వాళ్ళు వెళ్లవలసినటువంటి సిచ్యువేషన్. బైక్ ని కూడా వాగులోనే దాటిస్తున్నారు. ప్రమాదకరంగా వాగులు ప్రవహిస్తున్నప్పటికీ కూడా గిరిజనులు ఆ వాగుని దాటక తప్పని పరిస్థితి. అల్లూరి జిల్లాలోని చింతపల్లిలో ఉన్న దృశ్యం మనం చూస్తున్నాం.
సో అల్లూరి జిల్లా చింతపల్లి ఏజెన్సీలో సిచ్యువేషన్ మనకి దృశ్యాల్లో మనకి స్పష్టంగా అర్థమవుతోంది. ఎడతెరిపి లేకుండా అక్కడ వర్షం పడుతోంది, వాగులు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తూ ఉన్నాయి. దీంతో గడ్డలన్నీ కూడా పొంగి పొర్లుతున్న సిచ్యువేషన్ మనం అక్కడ చూస్తూ ఉన్నాము.
అమ్మవారి దారకొండ పంచాయతీకి చెందిన సుమారు 10 గ్రామాలకి రాకపోకలు నిలిచిపోయాయి. ఎందుకంటే వాగులు అంత ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. రాకపోకలకి అసలు ఏమాత్రం కూడా కష్టతరంగా మారింది. వాగులు ప్రమాదకరంగా ప్రవహిస్తున్నప్పటికీ కూడా నిత్యావసరాల కోసం, వాళ్ళ డైలీ కార్యకలాపాల కోసం వాగు దాటితేనే వాళ్ళకి అవసరాలు తీరుతాయి. సో అలాంటి పరిస్థితుల్లోనే వాగుని వాళ్ళు దాటుతున్నటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. చింతపల్లి దగ్గర ఉన్నటువంటి వాగు దగ్గర ఉన్న సిచ్యువేషన్, చాలా మంది అక్కడ ఆగిపోయారు. కొంతమంది మాత్రం బైక్ ని ఆ వాగులో నుంచి తీసుకొస్తున్న దాటిస్తున్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. అది ప్రాణాలకి ప్రమాదం. అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేశారు. రాకపోకలు సాగించకపోవటమే మంచిది అని వాళ్ళు చెప్తున్నప్పటికీ వాళ్ళు సాహసం చేసే అలా వెళుతున్నారని మనం భావించవచ్చు.